Telangana జాగృతి అధ్యక్షురాలు కవిత మాజీ మంత్రి హరీష్ రావుపై విమర్శలు చేయడం తగదని మాజీ సర్పంచ్ సురేందర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం విట్టలాపూర్ గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సిద్దిపేట నియోజకవర్గాన్ని హరీష్ రావు అభివృద్ధిలో దేశానికి ఆదర్శంగా నిలిపారని పేర్కొన్నారు. అలాంటి నాయకుడిపై కవిత పదే పదే విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రజలు అన్ని విషయాలను గమనిస్తున్నారని, ఇకపై కూడా హరీష్ రావును విమర్శిస్తే చూస్తూ ఊరుకోబోమని ఆయన హెచ్చరించారు.
హరీష్ అన్న మీద అవాక్కులు చెవాక్కులు పేలితే లిక్కర్ రానికి లిక్కర్ అక్కకు తగిన గుణపాఠం చెప్తాం. ఉద్యమంలో అలుపెరగని పోరాటం చేసింది ఎవరు? తెలిసి నీకు తెలిసి తెలియక మాట్లాడద్దు. ఎవరో మాయలో పడి నీ ఇష్టానుసారంగా మాట్లాడితే లిక్కర్ రాని తిరగనీయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చే అధికారంలో వచ్చినావు. ఆడపడుచులకు ఇరవై ఐదు వందల పెన్షన్ ఏమైంది? తులం బంగారం ఇస్తామన్నావు. నేను వచ్చినాక పెన్షన్ పెరుగుతుంది, ఈ నెల తీసుకోకురు అని చెప్పి కలిబొల్లు తెచ్చి అలా గవర్నమెంట్కి అధికారం ఇచ్చి సీఎం కుర్చీలో ఉంచుండి విర్రవీగుతారు. ఒక గౌరవ తెలంగాణ జాతి బిడ్డను పట్టుకొని ఆయన వయసుకు కూడా విలువ ఇవ్వకుండా.